హరే కృష్ణ. ఈరోజు రమా ఏకాదశి అంటే ఇది ఆశ్వయుజ మాస కృష్ణపక్ష ఏకాదశి రోజు వస్తుంది. ఈ రమా ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి, మహత్యం ఏమిటి, దీన్ని ఆచరించడం వల్ల కలిగే పుణ్య ఫలితాల గురించి సవివరంగా తెలుసుకుందాము. హరే కృష్ణ. ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రైర్ విష్ణు ప్రీణన కారణం. రమా ఏకాదశి మహత్యము శ్రీకృష్ణుడు ధర్మరాజు సంవాద రూపంలో బ్రహ్మ వైవర్తన పురాణంలో వర్ణించబడింది. ఓ జనార్దన, ఆశ్వయుజ మాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని నాకు వివరించవలసింది అని ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు జవాబిస్తూ, ఓ రాజసింహమా, ఆ ఏకాదశి పేరు రమా ఏకాదశి. అది సమస్త పాపాలను హరిస్తుంది. ఇప్పుడు ఆ పవిత్ర ఏకాదశి మహిమను విను అని చెప్పసాగాడు. చాలా కాలం క్రిందట ముచుకుందుడు అనే ప్రఖ్యాత రాజు ఉండేవాడు. అతడు స్వర్గరాజు, ఇంద్రునికి మంచి మిత్రుడు. యమరాజు, వరుణుడు, కుబేరుడు, విభీషణుడు వంటి మహోన్నతులతో కూడా అతనికి స్నేహం ఉండేది. సత్యసంధుడైన ఆ రాజు సదా విష్ణు భక్తిలో అనురక్తుడై ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలించేవాడు. కొంతకాలానికి ముచుకుందునికి ఒక కుమార్తె కలిగింది. సర్వోత్తమ గుణసంపన్నురాలైన ఆమె పేరు చంద్రభాగ అని నామకరణం చేశాడు ఆ అమ్మాయికి. యుక్త వయసు రాగానే ఆమెకు చంద్రసేనుని తనయుడు అయినటువంటి శోభనుడితోటి పరిణయము జరిగింది. ఒకసారి శోభనుడు ఏకాదశి రోజున తన మామగారి ఇంటికి వచ్చాడు. అది చూసిన చంద్రభాగ కలవరపడినదై తనలోనే తాను, ఓ దేవా, ఇప్పుడేమి చేయాలి? నా భర్త దుర్బలుడు, ఆకలిని తట్టుకోలేడు. మరి నా తండ్రి మరీ కఠినుడు. ఏకాదశికి ముందు రోజు నా తండ్రి ఒక సేవకుడిని పంపి ఎవ్వరూ ఏకాదశి రోజున అన్నం తినవద్దని చాటింపు కూడా వేస్తాడు అని అనుకోసాగింది తన మనసులోనే. ఈ ఆచారం గురించి వినిన శోభనుడు తన భార్యతో, ఓ ప్రియపత్ని, ఇప్పుడు నన్నేమి చేయమంటావు? నా ప్రాణము రక్షింపబడడానికి అలాగే రాజాజ్ఞ ఉల్లంఘించకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పు అని అడిగాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతోటి, స్వామి, మనుష్యుల మాటలు అటుంచండి. నా తండ్రి రాజ్యంలో ఏనుగులు, గుర్రాలు, ఇతర జంతువులు కూడా ఈరోజు ఆహారం ఉండదు, తినవు. కనుక ప్రభు, ఇక మనుషులెట్లా తినగలుగుతారు? ఒకవేళ తప్పకుండా తినవలసినయే అంటే మీరు మీ ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. ఇది మీరు ఆలోచించుకొని ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పేసింది తన భర్తతోటి.
భార్య మాటలు విన్న శోభనుడు ఆమెతో, నీవు చెప్పింది అక్షరాల సత్యమే, కానీ నాకు ఈ ఏకాదశి వ్రతపాలన చేయాలని ఉంది. నాకు ఏది జరగవలసి ఉందో అది జరిగియే తీరుతుంది కదా అని అన్నాడు. ఆ విధంగా తలచిన శోభనుడు పవిత్ర ఏకాదశి వ్రతపాలనకు ఉద్యుక్తుడయ్యాడు. కానీ అతడు ఆకలి దప్పులతో నీరసించిపోయాడు. ఇంతలో సూర్యాస్తమయమైంది. వైష్ణవులు పుణ్యాత్ములు అందరూ ప్రసన్నులయ్యారు. ఓ రాజసింహమా, ఆ రాత్రి వారంతా కూడా సంకీర్తన అర్చనలతోటి గడిపివేశారు. కానీ ఆ రేయి గడపడం శోభనుడికి అసాధ్యమైంది, చాలా కష్టంగా మారిపోయింది. సూర్యోదయం లోపల అతడు దేహం చాలించాడు. ముచుకుందుడు శోభనుడికి చందనపు కట్టెలతో చితిపేర్చి దహన సంస్కారాలు చేశాడు. ముచుకుందుని ఆజ్ఞ ప్రకారము చంద్రభాగ సతీ సహగమనం మేరకు మానుకుందనమాట. భర్తకు అంత్యక్రియలు జరిగిన తర్వాత ఆమె తండ్రి ఇంటిలోనే నివసించసాగింది. రాజా, ఇంతలోనే రమా ఏకాదశి వ్రతపాలన ప్రభావంగా శోభనుడు దేవపురము అనే రాజ్యానికి రాజుగా జన్మించాడు. అది మందర పర్వతము పైన ఉన్నది. రత్నఖచితమైన బంగారు స్తంభాలు కలిగినట్టిది, మణిఖచితమగు గోడలు కలిగినది అయి ఐశ్వర్యయుత ప్రాసాదములలో అతడు నివసించసాగాడు. మణిమయమైన బంగారు కిరీటమును ధరించిన అతనికి తెల్లని ఛత్రము పట్టుబడి ఉండేది. కర్ణ కుండలములతో, కంఠాభరణములతో, బంగారు భుజకీర్తులతో, కంకణములతో అలంకృతుడై అతడు రాజ్య సింహాసనమున కూర్చునేవాడు. గంధర్వులచే అప్సరసలచే సేవించబడుచు అతడు స్వర్గరాజు ఇంద్రుని వలె గోచరించడివాడు. ఒకరోజు ముచుకుందపురము నివాసి అయినటువంటి సోమశర్మ అనే బ్రాహ్మణుడు శోభనుడి రాజ్యానికి తీర్థయాత్రలు చేస్తూ వచ్చాడు. శోభనుడు ముచుకుందుడి అల్లుడని భావించి ఆ బ్రాహ్మణుడు అతని వద్దకు చేరాడు. బ్రాహ్మణుడిని చూడగానే రాజు లేచి నిలబడి చేతులు జోడించి నమస్కరించాడు. తరువాత అతడు బ్రాహ్మణుడిని కుశలమడిగి తరువాత ముచుకుందుడు తన భార్య చంద్రభాగ ముచుకుందపుర జనులు గురించి క్షేమ సమాచారాలు కూడా అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు అందరి క్షేమ సమాచారాలు తెలిపాడు. అక్కడ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని తెలిపిన బ్రాహ్మణుడు అతనితో, రాజా, ఇంతటి సుందరమైన నగరాన్ని ఇంతకు మునుపు నేనెన్నడూ చూడలేదు. నీకు ఈ రాజ్యం ఎలా లభించిందో చెప్పవలసిందిగా అడిగాడు. అప్పుడు ఆశ్వీజ కృష్ణ పక్షంలో వచ్చే రమా ఏకాదశిని పాటించిన ప్రభావము వలననే నాకు ఈ తాత్కాలికమైన రాజ్యం లభించింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ రాజ్యము శాశ్వతంగా ఉండిపోయే విధానమేమిటో నాకు చెప్పవలసి ఉన్నది. నేను ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధారహితంగా చేసిన కారణంగా ఈ అస్థిరమైన రాజ్యం లభించింది. ఈ విషయాలు చంద్రభాగకు తెలపండి. ఆమె దీనిని సుస్థిరమునర్చగలిగే సామర్థ్యము కలిగినట్టిది అని శోభనుడు అన్నాడు. శోభనుడి యొక్క మాటలు వినిన బ్రాహ్మణుడు ముచుకుందపురానికి వచ్చి విషయమంతా చంద్రభాగకు వివరించాడు. అది వినిన చంద్రభాగ అమితానంద భరితురాలైంది.
తాను విన్నదంతా కలలాగా ఉన్నదని ఆమె పలికి, అప్పుడు సోమశర్మ ఆమెతో, అమ్మా, నేను నీ భర్తను దేవపురిలో స్వయంగా చూశాను. ఆ పురము సూర్యప్రభలతో వెలిగిపోతుంది, కానీ రాజ్యం సుస్థిరంగా లేదని అతడు చెప్పాడు. కాబట్టి ఏదో విధంగా రాజ్యాన్ని నీవు సుస్థిరం చేయాలి అన్నాడు. అది వినిన చంద్రభాగ తనను తన భర్త చెంతకు తీసుకుని వెళ్ళమని బ్రాహ్మణుడిని అర్థించింది. తన పుణ్య పరిపాకంతో ఆ రాజ్యాన్ని తాను సుస్థిరం చేయగలనని ఆమె చెప్పింది. భార్యాభర్తలైన తాము కలుసుకునే ఏర్పాట్లు చేయమని, ఆ విధంగా భార్యాభర్తలు కలిసేందుకు సహాయపడితే పుణ్యం కలుగుతుందని ఆమె బ్రాహ్మణుడితో పలికింది. తదనంతరము సోమశర్మ చంద్రభాగను మందర పర్వత సమీపంలో ఉన్నట్టి వామదేవుడి ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. దేదీప్యమానమగు ముఖవచ్చస్సు కలిగిన చంద్రభాగ యొక్క కథను వినిన తరువాత వామదేవుడు ఆమెకు వేద మంత్రోపదేశం చేశాడు. వామదేవుడు వసగిన మంత్రము ప్రభావం వలన, ఏకాదశి వ్రతం మహిమ వలన చంద్రభాగ వెంటనే ఆధ్యాత్మిక శరీరాన్ని పొంది తరువాత ఆమె వెంటనే వెళ్లి ఆనందంతో తన భర్తను కలుసుకున్నది. భార్యను చూడగానే శోభనుడు పరమానంద భరితుడై పూర్ణ సంతుష్టిని పొందాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, ప్రభు, నా మంచి మాటలు వినండి. నేను నా తండ్రి ఇంట్లో 8 ఏండ్ల వయసు నుండే ఏకాదశి వ్రత పాలనము చేస్తున్నాను. ఆ పుణ్యమంతా మీ రాజ్యాన్ని సుస్థిరం చేసి ప్రళయాంతము వరకు దీనిని సమృద్ధిగా నిలుపుగాక అని అన్నది. ఆ తర్వాత ఆమె వివిధ నగలతో అలంకృతమైన దివ్య శరీరంతో భర్తతో కలిసి సుఖజీవనము గడిపింది. రమా ఏకాదశి ప్రభావం వలన శోభనుడు కూడా దివ్య శరీరాన్ని పొంది మందర పర్వత చర్యలలో విహరించసాగాడు. కనుక కామధేనువు లేదా చింతామణి వంటిది ఈ రమా ఏకాదశి. శ్రీకృష్ణుడు తన సంభాషణను ఇంకా కొనసాగిస్తున్నాడు ఇలాగా. రాజా, పరమ మంగళకరమైన రమా ఏకాదశి మహిమను నీకు వివరించాను. దీనిని ఖచ్చితంగా పాటించేవాడు బ్రహ్మహత్యా పాతకము వంటి పాపం నుండైనా నిస్సందేహముగా బయటపడతాడు. నల్లగోవు తెల్లగోవు రెండూ కూడా తెల్లని పాలే ఇచ్చినట్లుగా కృష్ణపక్ష ఏకాదశి శుక్లపక్ష ఏకాదశి రెండూ కూడా వ్రతానుయాయులకు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఈ ఏకాదశి మహిమను వినేవాడు సమస్త పాపాల నుండి బయటపడి విష్ణులోకంలో ఆనందంగా నివసిస్తాడు అని చెప్పి ముగించాడు శ్రీకృష్ణ భగవానుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే నామ హరే రామ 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 హరే హరే. హరినామ స్మరణం సర్వపాపహరణం. హరే కృష్ణ.